నా జీవితం, స్నేహమే నా జీవితం, స్నేహమే నా శాశ్వతం, స్నేహమే నాకున్నది, స్నేహమే నా పెన్నిది, స్నేహమే నా జీవితం, స్నేహమే నా శాశ్వతం. గుండెలే పలికించితే, గుండెలే పలికించితే కోటి పాటలు పలుకుతాయి, మమతలే పండించితే మణులు పంటలు దొరుకుతాయి. బాధలను ప్రేమించు బాయి, బాధలను ప్రేమించు బాయి, లేదు అంతకు మించి హాయ్. స్నేహమే నా జీవితం, స్నేహమే రా శాశ్వతం. కత్తిలా పదునైన చురుకైన మావాడు మెత్తబడిపోయాడు ఎందుకో ఈనాడు. కత్తిలా పదునైన చురుకైన మావాడు మెత్తబడిపోయాడు ఎందుకో ఈనాడు. చుక్కలను కోసుకుని తెమ్మంటావా, దిక్కులను కలిపేయమంటావా, తుంచమంటావా తుంచమంటావా చంద్రుణ్ణి, తెంచమంటావా సూర్యుణ్ణి, ఏమి చేయాలన్నా చేస్తాను, కోరితే ప్రాణమైనా ఇస్తాను. దోస్తీకి నజరానా, దోస్తీకి నజరానా, చిరునవ్వురా నాన్న, ఒక్క నవ్వే చాలు వద్దులే వరహాలు, ఒక్క నవ్వే చాలు వద్దులే వరహాలు. ఓయ్ నవ్వెరా నవ్వెరా మావాడు, నిండుగా నిండుగా ముందుగా నవ్వెరా మావాడు రంజాను పండుగ. స్నేహమే నా జీవితం, స్నేహమే నా శాశ్వతం. Thank you all friends, please support my channel. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ సృష్టిలో స్నేహానికి మించిన సంపద ఏదీ లేదు. స్నేహం మనకి ఎన్ని సంపదలు, ఎన్ని ఆస్తులున్నా, ఎంత ధనము ఉన్నా ఈ ఈ సృష్టిలో కమ్మనది, తీయనిది, మధురమైనది స్నేహం. కానీ మన ఫ్రెండ్షిప్కి మించింది ఏది కూడా లేదు ఫ్రెండ్స్. స్నేహ స్నే స్నేహబంధము మధురము, స్నేహబంధము కమ్మనిది, మన ఆపదలో ఆదుకునేది స్నేహహస్తము మాత్రమే. Please subscribe my channel, please support my channel. Me me like నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. I am very happy.